చికెన్ దమ్ బిర్యానీని చేయడం పెద్ద కష్టమేమీ కాదండి. ఈ మెథడ్లో ఒక్కసారి చేసుకున్నారనుకోండి, హోటల్ స్టైల్లో చికెన్ బిర్యానీని ఇంట్లోనే చేసుకొని తినేసేయచ్చు. ముందుగా వాష్ చేసుకున్న ఒక కేజీ చికెన్ ముక్కల్లోకి రుచి తగినట్టు ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ ధనియా పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు పెరుగుని వేసుకోండి. మీరు కావాలంటే ఒక నిమ్మకాయని కూడా పిండుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోండి. ఇలా ఇదంతా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ లోపలైతే మనం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకొని అలా కప్పుల ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక సగం ఉల్లిపాయ ముక్కలన్నింటినీ పక్కకు తీసేసుకోండి. మిగతా ఉల్లిపాయ ముక్కల్లోకి ఇంకాస్త ఆయిల్ని వేసుకొని అది కాస్త వేడైన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలి. మీ ఇంట్లో ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చండి. ఇవన్నీ కాస్త ఫ్రై చేసుకున్నాక నాలుగు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రెండు టమోటా ముక్కలు, ఒక గుప్పడు పుదీనా, గుప్పడు కొత్తిమీరని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్నాక మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ వేసుకోవాలి. ఒక రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని చికెన్ ముక్కలన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేదాకా మూత పెట్టుకొని ఉడికించుకోండి. మరొక స్టవ్ మీద ఒక గిన్నెలోకి కావలసిన నీళ్లు పోసుకొని ఇందులోకి హోల్ గరం మసాలాలు, కొద్దిగా ఉప్పు, కొత్తిమీర, పుదీనాను, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఒక అర టీ స్పూన్ కారము, కొద్దిగా ఆయిల్ని వేసుకొని మిక్స్ చేసుకొని నీళ్ళన్నీ మరిగించుకోండి. ఇలా నీళ్ళన్నీ మరుగుతూ ఉన్నప్పుడు నేను ఆల్రెడీ ఒక కేజీ బాస్మతి రైస్ను నానబెట్టుకున్నానండి. ఇలా పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకున్న రైస్ని అంతా వేసుకొని రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. రైస్ అంతా ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు రైస్లో నుంచి నీళ్ళని వంపేసుకోండి. ఇప్పుడు చికెన్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకున్న చికెన్ ముక్కల్లోకి ఆల్రెడీ నీళ్ళు వంపేసుకున్న రైస్ నంతా కూడా వేసుకొని సమానంగా పరుచుకోండి. రైస్ నంతాను రైస్ నంతా సమానంగా పరుచుకున్న తర్వాత మనం పక్క పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. కొత్తిమీర, పుదీనాను వేసుకోండి. మనము రైస్ వంపుకున్నాం కదండి, అందులో నుంచి నీళ్ళు అనేది తీసుకొని ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు గీ వేసుకోండి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ అనేది వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా దమ్ చేసుకుంటే గనక ఎంతో టేస్ట్ అయిన హోటల్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఇంట్లోనే ఒక్కసారి ఈ మెథడ్లో చేసుకున్నారనుకోండి, ఇకపై ఎప్పుడు హోటల్కి వెళ్ళి తినరు. ఇంట్లోనే హోటల్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేసుకొని తినేసేయచ్చు. మీకు నచ్చితే మీరు చేసుకోండి.
Thanks for watching.